ఏలూరు కాన్స్టిట్యుయెన్సీ అంటే లోక్సభ పరిధిలో పార్లమెంట్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది మాత్రం పోలవరం. పోలవరం విషయంలో తరాలు మారినా కూడా ఫేట్ అయితే మారలేదు పోలవరంది. కానీ మీరు ఫస్ట్ స్టార్ట్ చేయడమే పోలవరం అనే ఒక టాపిక్ తీసుకుని కాన్ఫిడెంట్గా మేము ఖచ్చితంగా చేస్తాము అంటూ ఒక 1 crore మీరు ప్రకటించినట్టున్నారు సాయం. ఎందుకంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు? అంత సీరియస్గా తీసుకోవాలని ఎందుకు అనిపించింది?
ఎందుకంటే మేడం, ఇవాళ మీరు చూస్తే పోలవరం 40 years కల, 40 ఏళ్ళ వెనకాల దాని గురించి స్టార్ట్ చేసిన పని 40 years అయింది. అప్పుడు నేను పుట్టలేదు కూడా. ఇవాళ మీరు ఆలోచిస్తే ఇంకొక 25% ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాల్సింది ఉంది. ఇవాళ 25% ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే R&R package ఇచ్చి వాళ్ళకి ఇల్లులన్నీ ఇచ్చి వాళ్ళని <clears throat> వేరే పక్క షిఫ్ట్ చేసి ఇవాళ <clears throat> project complete చేసేస్తే మాకు అడ్వాంటేజ్ ఏంటంటే ఆ ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయినాక నా పేరు శాశ్వతంగా నిలిచిపోతుంది. దాని గురించి మనం కష్టపడాలి. దాని గురించి కష్టపడడానికి ఎంతవరకు అవుతుందో మనం అంతవరకు చేస్తాం. అందుకే మొదటితో R&R package మాతోనే స్టార్ట్ చేస్తున్నామని చెప్పి నేను పవన్ కళ్యాణ్ గారు ఇద్దరము ప్రకటించడం జరిగింది. నేను కోటి రూపాయలు, పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగా మా కమిట్మెంట్ పోలవరం ప్రాజెక్ట్కైనా R&R ప్యాకేజీకైనా వాళ్ళ ఇల్లులు కట్టించడానికి మా కమిట్మెంట్ అది. సో ఈ వచ్చే 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే నేను సివిల్ ఇంజనీర్, నేను ప్రాజెక్ట్ గురించి ఫుల్ తెలుసుకున్నా.
ఓకే.
నేను ఎక్కడెక్కడో వేరే రాష్ట్రాలలో చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నాము. దీని గురించి బాగా ఐడియా ఉంది.
అసలు మీ స్టడీలో మీకు ఏమనిపించింది? చాలా మంది దీని గురించి, పోలవరం గురించి రకరకాలుగా వినిపించారు. వైసీపీ పార్టీ రూలింగ్లోకి వచ్చిన తర్వాత అసలు ఫౌండేషనే సరిగ్గా లేదు, కరెక్ట్గా స్టార్ట్ చేయలేదు, దాన్ని ఆ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళడం కష్టం అని. ఇంకొంతమంది ఎంపీలు అయితే అసలు నిధులు అసలు సరిపోనే సరిపోవు, ఇది అసాధ్యమైన పని అని ఇట్లా రకరకాలుగా మాట్లాడారు. మీ స్టడీలో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏంటి?
ఇవాళ ఏంటంటే మేడం, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్ట్ కట్టలేకపోయారు. వాళ్ళు ఒప్పుకోవాలి, అది ఒప్పుకోవాలి. ప్లస్ ఆ ప్రాజెక్ట్ అనేది మనం 72% to 75% complete చేస్తాం. ప్రాజెక్ట్ అనేది ఎక్కడ కానీ <clears throat> డిజైన్లో కానీ ఎక్కడ కానీ మార్పు లేదు. పెద్ద పెద్ద ఇంజనీర్స్ దాన్ని డిజైన్ చేసి కట్టుతున్నాం. ఊరికేం బురద చల్లే కార్యక్రమమే కానీ కట్టాలనే ఐడియా ఉండేటోళ్ళు మాట్లాడరు. ఇట్లా కట్టాలనేటోళ్ళు ఏం మాట్లాడతారు? ఎలా కట్టాలి, ఎలాగా చేయాలి, ఎలాగ బాగా చేయాలి, దాన్ని కట్టి నిరూపించాలి కదా. ఈ 5 ఏళ్ళలో ఎందుకు చేయలేకపోయారు? మేము కట్టాం కదా, 72% మేము కట్టాం కదండి మా గవర్నమెంట్లో, మీరు ఎందుకు చేయలేకపోయారు?
వాళ్ళు పోలవరం కంప్లీట్ చేస్తాం మేము రూలింగ్లోకి వచ్చిన 2-3 ఇయర్స్లో అని చెప్పి వచ్చిన తర్వాత
ఇంకోటి మేడం, మీరు అనిల్ యాదవ్ అనే తను క్లియర్గా ఏమన్నాడంటే కంప్లీట్ చేస్తాం అన్నాడు.
అవును, ఎస్.
ఏమైందండి? ఒక ఇటుకని వేసారా?